శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దుర్గాదేవి స్వరూపం, సూర్యధ్యానం, మాహేశ్వరీ పూజన విధి. మహాదేవ, నవమి మున్నగు తిథుల్లో ఓం హ్రీం దుర్గే రక్షిణి అనే మంత్రంతో పూజించాలి. మార్గశిర తదేనాడు మొదలుపెట్టి క్రమంగా ఈ నామాలతో రోజుకొక స్వరూపంతో అమ్మవారిని పూజించాలి. ఆ నామరూపాలు గౌరీ, కాళీ, ఉమా, దుర్గా, భద్ర, కాంతి, సరస్వతి, మంగళ, విజయ, లక్ష్మి, శివ, నారాయణీ శక్తులు. ఈ నామరూప శక్తులు గల దేవిని పూజించువానికి ఇష్ట వస్తు ప్రయోజన వియోగం ఉండదు. దుర్గాదేవికి పద్దెనిమిది హస్తాలుంటాయి. వాటిలో ఖేటక, ఘంట, దర్పణ, ధను, ధ్వజ, డమరు, పరసు, పాస, శక్తి, ముద్గర, శూల, కపాల, బాణ, అంకుశ, వజ్ర, చక్ర, శలాకలుండగా ఒకే చేయి తర్జనీ ముద్రలో ఉంటుంది. అష్టాదశ భుజి అయిన దేవీ స్వరూపాన్ని స్మరించిన వారికి అష్టైశ్వర్యాలు అబ్బుతాయి. మహిషాసుర మర్దిని అయిన ఈ దేవి సింహంపై ఉంటుంది. శివదేవ, సూర్యార్చన విధిలో సూర్యభగవానుని తేజస్వరూపాన్ని, రక్తవర్ణ కాంతి రూపాన్ని, శ్వేతపద్మంపై స్థితిని, ఏకచక్ర రథంపై ఆసీనుని, ద్విభుజయుక్తుని, కమలధరుని ధ్యానించాలి. మాహేశ్వరి పూజను వర్ణిస్తాను, వినండి. ముందుగా స్నానం, ఆచమనం నిర్వర్తించి ఆసనంపై కూర్చుని న్యాసం చేసి ఒక మండలంలో మహేశ్వరుని చిత్రించి పూజించాలి. ఈ హరపూజను వీలైనంత ఎక్కువగా హరుని పరివారం అంతటితో సహా చెయ్యాలి. ఓం హాం శివాసన దేవత ఆగచ్చత అనే మంత్రంతో ఆసన దేవతలందరినీ ఆవాహనం చేసి మండల ముఖద్వారంలో స్నానగంధాదులతో ఈ కింది మంత్రాల ద్వారా ఆయా మంత్రాది దేవతలను పూజించాలి. ఓం హాం గణపతయే నమః, ఓం హాం సరస్వత్యై నమః, ఓం హాం నందినే నమః, ఓం హాం మహాకాలాయ నమః, ఓం హాం గంగాయ నమః, ఓం హాం లక్ష్మ్యై నమః, ఓం హాం మహాకాలాయ నమః, ఓం హాం అస్త్రాయ నమః, ఓం హాం బ్రహ్మణే వాస్త్వధిపతయే నమః, ఓం హాం గురుభ్యో నమః. ఆధార శక్తి నుండి అనైశ్వర్య శక్తి దాకా గల అన్ని మంత్రాలను కూర్మ పృథ్వీ తప్ప పంచతత్వ పూజల్లో లాగే చదివి తర్వాత ఓం హాం ఊర్ధ్వఛందాయ నమః, ఓం హాం అధశ్చందాయ నమః, ఓం హాం పద్మాయ నమః, ఓం హాం కర్ణికాయ నమః, ఓం హాం వామాయ నమః, ఓం హాం జ్యేష్ఠాయ నమః, ఓం హాం రౌద్రే నమః, ఓం హాం కాళ్యై నమః, ఓం హాం కలవికరణ్యై నమః, ఓం హాం బలప్రమథిన్యై నమః, ఓం హాం సర్వభూతదమన్యై నమః, ఓం హాం మనోన్మన్యై నమః, ఓం హాం మండలత్రితయాయ నమః, ఓం హాం హౌం హం శివమూర్తయే నమః, ఓం హాం విద్యాధిపతయే నమః, ఓం హాం హీం హౌం శివాయ నమః, ఓం హాం హృదయాయ నమః, ఓం హీం శిరసే నమః, ఓం హుం శిఖాయే నమః, ఓం హైం కవచాయ నమః, ఓం హౌం నేత్రత్రయాయ నమః, ఓం హం అస్త్రాయ నమః, ఓం హాం సద్యోజాతాయ నమః, సద్యోజాత భగవానునికి ఎనిమిది కళలుంటాయి. వాటిని పూర్వాది దిశలో క్రమంగా గంధాదులతో ఈ మంత్రాలతో పూజించాలి. ఓం హాం సిద్ధై నమః, ఓం హాం బుద్ధై నమః, ఓం హాం విద్యుతాయ నమః, ఓం హాం లక్ష్మీ నమః, ఓం హాం బోధాయ నమః, ఓం హాం కాళ్యై నమః, ఓం హాం స్వధాయ నమః, ఓం హాం ప్రభాయ నమః. ఫాలలోచన వామదేవునికి పదమూడు కళలుంటాయి. వాటిని కూడా గంధపుష్పాదులతో ఓం హాం వామదేవాయ నమః అనే మంత్రంతో వామదేవుని అన్ని ఉపచారాలతో అర్చించిన తర్వాత ఈ మంత్రాలతో పూజించాలి. ఓం హా ఓం హాం రజసే నమః, ఓం హాం రక్షాయ నమః, ఓం హాం రచ్చే నమః, ఓం హాం కన్యాయ నమః, ఓం హాం కామాయ నమః, ఓం హాం జనన్యే నమః, ఓం హాం క్రియాయ నమః, ఓం హాం వృద్ధే నమః, ఓం హాం కార్యాయ నమః, ఓం హాం రాత్రే నమః, ఓం హాం బ్రాహ్మణ్యై నమః, ఓం హాం మోహిన్యై నమః, ఓం హాం క్షరాయ నమః. హే మహేశ్వరాదులారా, తత్పురుష దైవతానికి నాలుగు కళలుంటాయి. ముందు ఓం హాం తత్పురుషాయ నమః అనే మంత్రం ద్వారా ఆ దేవతను పూజించి ఆ తర్వాత ఈ మంత్రాల ద్వారా ఆ కళలని అర్చించాలి. ఓం హాం నివృ నివృత్త్యై నమః, ఓం హాం ప్రతిష్టాయ నమః, ఓం హాం విద్యాయ నమః, ఓం హాం శాంత్యై నమః. పిమ్మట అఘోర భైరవ సంబంధి కళల ఆరింటిని ముందుగా ఓం హాం అఘోరాయ నమః అనే మంత్రంతో ఆయనను పూజించిన పిమ్మట ఈ మంత్రాలతో పూజించాలి. ఓం హాం ఉమాయ నమః, ఓం హాం క్షమాయ నమః, ఓం హాం నిద్రాయ నమః, ఓం హాం వాజ్ వ్యాధ్యై నమః, ఓం హాం క్షుధాయ నమః, ఓం హాం తృష్ణాయ నమః. మహేశ, ఈశాన దేవునికి కూడా ఐదు కళలుంటాయి. ముందుగా ఈ స్వామిని ఓం ఈశానాయ నమః అనే మంత్రంతో పూజించిన అనంతరం ఈ కళలను ఈ మంత్రాలతో పూజించాలి. ఓం హాం సవిచ్చే నమః, ఓం హాం అంగదాయ నమః, ఓం హాం కృష్ణాయ నమః, ఓం హాం మరీచే నమః, ఓం హాం జ్వాలాయ నమః. శంకర, ఆ తర్వాత ఓం హాం శివ పరివారేభ్యో నమః అంటూ పరమశివుని పరివారాన్ని, ఆ తర్వాత ఈ మంత్రాలతో దిక్పాలకులను, అనంతుని, బ్రహ్మని, చండేశ్వరుని ఆవాహన చేసి స్థాపన సన్నిధాన సన్నిరోధ సకలీకరణాలు గావించాలి. ఓం హాం ఇంద్రాయ సురాధిపతయే నమః, ఓం హాం అగ్నయే తేజోధిపతయే నమః, ఓం హాం యమాయ ప్రేతాధిపతయే నమః, ఓం హాం నిరుతయే రక్షోధిపతయే నమః, ఓం హాం వరుణాయ జలాధిపతయే నమః, ఓం హాం వాయువే ప్రాణాధిపతయే నమః, ఓం హాం సోమాయ నేత్రాధిపతయే నమః, ఓం హాం ఈశానాయ సర్వ విద్యాధిపతయే నమః, ఓం హాం అనంతాయ నాగాధిపతయే నమః, ఓం హాం బ్రహ్మణే సర్వలోకాధిపతయే నమః, ఓం హాం ధూళి చండేశ్వరాయ నమః. అనంతరం తత్వన్యాస ముద్రా ప్రదర్శన ధ్యానాలను నిర్వర్తించి పాద్య ఆసన అర్ఘ్య పుష్ప అభ్యంగ ఉద్వర్తన స్నాన సుగంధానులేపన వస్త్ర అలంకార భోగ అంగన్యాస ధూపదీప నైవేద్యార్పణ తాంబూల నివేదనల ద్వారాను నృత్య వాద్య గీతాలతోనూ మహేశ్వరుని సంతుష్టపరచాలి. దేవదేవుని రూపాన్ని మనసులో ధ్యానిస్తూ జపం చెయ్యాలి. పూజను జపాన్ని ఆయనకే సమర్పించి చెయ్యాలి. ఈ ప్రకారంగానే వివిధ కామనల సిద్ధికై విశ్వావసు అను గంధర్వుని, కాళరాత్రీదేవిని కూడా ఉపాసిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి.